ఇది ఒకప్పటి మాట. భీమ్గఢ్ అనే గ్రామంలో లాలా అనే ఒక చాలా అత్యాశాపరుడైన సర్పంచ్ ఉండేవాడు. లాలా కొడుకు సురేష్ పట్నంలో ఉద్యోగం చేసేవాడు. మరి లాలాగారు గ్రామంలోని అమాయక జనాలకి తీయని మాటలు చెప్పి తన లాభం కోసమని వాళ్ళని వెర్రివాళ్ళం చేస్తూ ఉండేవాడు. ప్రభుత్వ పనిలో ఉన్న కూలీలకి అతనెప్పుడూ సగం కూలే ఇచ్చేవాడు. ఇంకా మిగిలిన సగం తన వద్దే ఉంచుకునేవాడు. ఎందుకంటే ఊళ్ళో అతనొక్కడే అందరికన్నా ఎక్కువ చదువుకున్నవాడు. అందుకని ఊళ్ళోని జనాలంతా తమ సహాయం కోసం సర్పంచ్ లాలాగారి దగ్గరికే వచ్చేవారు. ఒకరోజు రమేష్ అనే ఒక రైతు లాలాగారి దగ్గరికి వచ్చి అన్నాడు, లాలాగారు, మీరు ఊరికే పెద్దలు, ఇంకా మాకు దేవుడితో సమానం. మీకైతే తెలుసు, గత 2 ఏళ్ల నుంచి నీటి సమస్య కారణంగా పంటలు అస్సలు పండట్లేదు. మరిప్పుడు నేను ఈ భూమిని ఏం చేసుకోను? నా కూతురికి పెళ్లి చెయ్యాలి. ఇప్పుడు మీరే ఏదైనా ఉపాయం చెప్పండి. సర్పంచ్ లాలా మనసులో ఇది వింటూనే ఆశ పుట్టింది. అతనన్నాడు,
రమేష్, నీ బంజరు భూమి నాకైతే ఎందుకు పనికిరాదు. కానీ నీకు సాయం చేయడానికి నేను దాన్ని కొనుక్కుంటాను.
లాలా ఆ లక్షల రూపాయల భూమిని రమేష్ నుంచి కేవలం 10,000కే కొనేశాడు. అలా మనసులోనే నవ్వుకుంటూ ఎంతో సంతోషించాడు. అది చూసి లాలా భార్య సుధా అంది,
చూడండి, ఊరి వాళ్ళు మిమ్మల్ని దేవుడు అనుకుంటున్నారు. మీరేమో వాళ్ళని ఇంత పెద్దగా మోసం చేస్తున్నారు. కొన్ని రోజుల క్రితమే మీరు ఊళ్ళోని నీటి సమస్యని పరిష్కరించడానికి ప్రభుత్వ ఖజానా నుంచి 5 లక్షల రూపాయలు తీయించారు. కానీ మీ అన్ని బావులు ఇంకా బోర్లు మీ చుట్టాల స్థలాల్లో వేయించారు. మీరిలా చెయ్యకండి. ఎప్పుడైనా ఎవరికైనా తెలిసిందంటే మీరు పెద్ద చిక్కుల్లో పడతారు.
లాలా కొట్టిపారేస్తూ అన్నాడు,
నువ్వు మాట్లాడకు.
చూడు,
ఈ అమాయక గ్రామ ప్రజలకి ఏం తెలుసు ప్రభుత్వ కార్యాలు ఎలా జరుగుతాయో? నన్ను ధనవంతుణ్ణి చేయడానికే నన్ను సర్పంచం చేశారు. <laughs> నా పేరు లాలా. ఇంకా నేనవుతాను ఎంతో ధనవంతుణ్ణి.
లాలాగారు తన భార్యది ఒక్క మాట కూడా వినలేదు. ఆయన కేవలం తన బుద్ధి కుశలత ఇంకా సర్పంచ్ అయిన గర్వం ఉంది. ఇలాగే లాలాగారు ఊళ్ళో అమాయక ప్రజల్ని ఒక్కొక్కరిగా దోచుకుంటూ ఉన్నాడు. అలా గ్రామ ప్రజలు ఇప్పుడు లాలాగారి అత్యాచారాలతో చాలా బాధపడసాగారు. ఊళ్ళో నిరుద్యోగము పెరిగిపోయింది. దాంతో ఊరి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అందుకని లాలా తన గుమాస్తా చెప్పడంతో ఒక కొత్త ఉపాయం పన్నాడు. ఊరి నుంచి పట్నానికి వెళ్లే దారిలో ఉన్న కాలువ మీద ఏ వంతెనా లేదు. దాంతో పట్నం వెళ్ళడానికి జనాలు వేరే దారిలో వెళ్లాల్సి వచ్చేది. అందులో ఎన్నో ఇబ్బందులు, ఇంకా ఎంతో ఆలస్యమూ అయ్యేది. లాలాగారు అనుకున్నాడు,
వంతెన కట్టించే పేరుతో ఇంకొంత డబ్బు చేసుకోవచ్చు కదా, ఇదే సరిగ్గా ఉంటుంది.
లాలాగారు ప్రభుత్వ వంతెన కట్టించడానికి ప్రభుత్వం నుంచి లక్షలాది రూపాయల్ని తీయించాడు. వంతెన కట్టించే పని ప్రారంభించాడు. చూస్తూ ఉండగానే కొద్ది రోజుల్లో ఊళ్ళో వంతెన తయారైంది. వంతెన కట్టించే పనిలో వచ్చిన ఆదాయానికి లాలా కూడా బాగా ఆనందంగా ఉన్నాడు. అలా వంతెన తయారైనందుకు ఊరివాళ్లు ఎంతో ఆనందంగా ఉన్నారు. ఒకరోజు లాలాగారి ఏకైక కుమారుడు సురేష్ తన ఊరికి తిరిగి వస్తున్నాడు. పట్నంలోని టాక్సీవాడు కొత్త వంతెన మీంచి తన బండిని తీసుకొచ్చాడు. అలా బండి వంతెన మీదకి రాగానే బలహీనమైన వంతెన కూలిపోయి బండి కాలవలో పడిపోయింది.
లాలాగారికి ఈ విషయం తెలియగానే అతను హతాశుడయ్యాడు. ఆయన భార్య అయితే స్పృహ తప్పి పడిపోయింది. లాలాగారు వెంటనే వంతెన వద్దకి వెళ్ళాడు. ఆయనకి అనిపించింది తన అత్యాశ వల్ల తన కొడుకుని కోల్పోయానని. కానీ ఆయన వంతెన వద్దకి చేరినప్పుడు ఆయన చూశాడు, ఊరి రైతు రమేష్ లాల్ ఎవరి భూమి ఆయన 10,000కే తీసుకున్నాడో అతను తన ప్రాణాలను లెక్క చేయక సురేష్ ప్రాణాలు కాపాడాడు. అతనన్నాడు, అయ్యా కంగారు పడకండి, ఏం పర్వాలేదు, చిన్నయ్యకి ఏమీ కాలేదు. అప్పుడు లాలాగారికి తెలిసొచ్చింది ఆయన తన లాభం కోసం ఊళ్ళోని అమాయక జనాలకి ఎంతటి చెడు చేశాడు. లాలాగారు రమేష్ని క్షమించమని అడిగాడు. అతనికి తన భూమి తిరిగిచ్చేశాడు. కానీ ప్రభుత్వాన్ని మోసం చేసినందుకు పోలీసులు లాలాగారిని అరెస్ట్ చేశారు. ఇంకా లాలాగారు ఆ లోటుని కూడా భర్తీ చేయాల్సి వచ్చింది. లాలాగారు తన అత్యాశ కారణంగా జైలుకు వెళ్లాల్సి వచ్చింది. ఇప్పుడు లాలాగారికి అర్థమైంది అత్యాశకి ఫలితం ఎప్పుడూ చెడుగానే ఉంటుందని. ఆయనకి తన తప్పు తెలిసొచ్చింది. నీతి పిల్లలు, అందుకనే అంటారు అత్యాశ దుఃఖానికి చేటు అని. దీంతో ఎవ్వరికీ మంచి జరగదు.